People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి కేంద్ర మంత్రి పదవులు. సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం నేపథ్యంలో మే పదమూడున స్కూల్స్ రీఓపెన్. ఒడిశా తొలి ముస్లిం మహిళా ఎమ్మెల్యేగా సోఫియా. మాతృభాషలోనూ నీట్గా రాసేస్తున్నారు. క్రమంగా పెరుగుతున్న విద్యార్థుల సంఖ్య. కేంద్రంలో బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమి మూడోసారి ముచ్చటగా కొలువుదీరింది. ప్రధానిగా నరేంద్ర మోదీ మంత్రివర్గంలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి చోటు దక్కింది. సికింద్రాబాద్ నుంచి గెలుపొందిన జి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుంచి ఎన్నికైన బండి సంజయ్, ఆంధ్రప్రదేశ్ నుంచి కింజారపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస వర్మలకు చోటు దక్కింది. Narendra Modi two point zero క్యాబినెట్లో చోటు దక్కించుకున్న జి కిషన్ రెడ్డి మినహా అందరూ తొలిసారి కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొలిసారి కరీంనగర్ స్థానం నుంచి గెలుపొందిన బండి సంజయ్ కుమార్కు సహాయ మంత్రి పదవి లభించింది. తెలంగాణ నుంచి ఇద్దరు బీజేపీ నేతలకే ప్రధాని మోదీ అవకాశం కల్పించారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం లోక్సభ స్థానం నుంచి మూడోసారి గెలుపొందిన టీడీపీ నేత కింజారపు రామ్మోహన్ నాయుడు కేంద్ర కేబినెట్ మంత్రిగా ప్రమాణం చేశారు. టీడీపీ వ్యవస్థాపక నేతల్లో ఒకరైన అచ్చెన్నాయుడు కుమారుడే రామ్మోహన్ నాయుడు. గుంటూరు లోక్సభ స్థానం నుంచి టీడీపీ తరపున ఎన్నికైన పెమ్మసాని చంద్రశేఖర్కు సహాయ మంత్రి పదవి లభించింది. పెమ్మరాజు చంద్రశేఖర్ తొలిసారి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. ఇక బీజేపీ అభ్యర్థిగా నరసాపురం నుంచి గెలుపొందిన భూపతిరాజు శ్రీనివాస వర్మకు సహాయ మంత్రి హోదా లభించింది. భూపతిరాజు శ్రీనివాస వర్మ కూడా పార్లమెంటుకు ఎన్నికవడం ఇదే తొలిసారి. రాష్ట్రంలో వేసవి సెలవులను పొడిగిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఓ ప్రకటనలో వెల్లడించింది. షెడ్యూల్ ప్రకారం పన్నెండున పాఠశాలలు పునఃప్రారంభం కావాల్సి ఉండగా పదమూడున రీఓపెన్ అవుతాయని తెలిపింది. పన్నెండున సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఆ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వెసులుబాటు కల్పించాలని పలు ఉపాధ్యాయ సంఘాలు కోరాయి. సానుకూలంగా స్పందించిన ప్రభుత్వం సెలవులను మరో రోజు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. తాజా మార్పుతో ఒకరోజు తర్వాత అంటే ఈ నెల పదమూడున స్కూళ్లు రీఓపెన్ అవుతాయని పాఠశాల విద్యాశాఖ ఒక ప్రకటనలో తెలిపింది. కాగా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల పన్నెండున ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గన్నవరం మండలం కేసరపల్లి IT park సమీపంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించనున్నారు. ప్రధానితో పాటు వీఐపీలు రానుండడంతో అధికార యంత్రాంగం భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఒడిశా తొలి ముస్లిం మహిళా ఎమ్మెల్యేగా సోఫియా ఫిర్దౌస్ చరిత్ర సృష్టించారు. కేవలం ముప్పై రోజుల ముందు అనుకోకుండా ఎన్నికల బరిలో నిలబడిన సోఫియా బీజేపీ అభ్యర్థి పూర్ణచంద్ర మహాపాత్రపై ఎనిమిది వేల ఒక్క ఓట్ల తేడాతో గెలుపొందారు. ఐఐఎం పూర్వ విద్యార్థి అయిన సోఫియా ఫిర్దౌస్ అనుకోకుండా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. తండ్రి మహమ్మద్ మోక్విం బరాబంకి కటక్ మాజీ ఎమ్మెల్యే. ఆయన కుమార్తె సోఫియా ఫిర్దౌస్ను కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో నిలిపింది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తండ్రి గెలుపు కోసం ఎన్నికల ప్రచారం నిర్వహించడం ఆమెకు ఈసారి బాగా కలిసి వచ్చింది. మాతృభాషల్లోనూ నిర్వహిస్తున్న నేషనల్ ఎలిజిబిలిటీ కమ్ ఎంట్రన్స్ టెస్టుకు విద్యార్థుల నుంచి స్పందన పెరుగుతుంది. ముఖ్యంగా గుజరాతీ, బెంగాలీ, తమిళ భాషల్లో అత్యధికులు నీట్ను రాస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇంగ్లీష్, హిందీతో పాటు అస్సామీ, బెంగాలీ, గుజరాతీ, కన్నడ, మరాఠీ, మలయాళం, ఒడియా, తమిళం, తెలుగు, ఉర్దూ భాషల్లోనూ నీట్ను నిర్వహిస్తున్నారు. అప్పటి నుంచి బెంగాలీలో రాసేవారి సంఖ్య పదింతలు పెరిగింది. హిందీలో రాసేవారి సంఖ్య రెట్టింపైంది. గుజరాతీలో యాభై ఎనిమిది వేల మంది రాశారు. తమిళంలో రెండు వేల పంతొమ్మిదిలో కేవలం వెయ్యి మంది మాత్రమే రాయగా ఈ ఏడాది ఏకంగా ముప్పై ఆరు వేల పైచిలుకుకు విద్యార్థులు రాశారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగులో ఏడు వందల మంది ఉంటే ఈ ఏడాది ఒక వెయ్యి ఆరు వందల ఎనభై నాలుగు మంది హాజరయ్యారు. మాతృభాషాభిమానం అధికంగా ఉండే తమిళులు తమ భాషలో రాసేందుకు ఇష్టపడుతున్నారు. తెలుగులో నీట్ రాసేందుకు విద్యార్థులు అంతగా ఆసక్తి చూపడం లేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏటా రెండు వేలు దాటడం లేదు. తెలుగుతో పాటు ఉర్దూ, ఒడియా, పంజాబీ, మలయాళం, కన్నడ, మరాఠీ భాషల్లో స్పందన అంతంత మాత్రంగానే ఉంది. ఇటీవలి కాలంలో ఇంగ్లీష్ మీడియంలో చదివిన వారే ఎక్కువ ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే మనోళ్లు ప్రాంతీయ భాషలపై ఆసక్తి చూపడం లేదని నిపుణులు పేర్కొంటున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.